ఇప్పటికే చాలా దూరం వచ్చామండి. బండి ఏమో వీటెక్కిపోతుంది అనమాట. బైకు మాడు వాసన వచ్చేసింది. ఇంజిన్ ఆయిల్ అయిపోయింది ఏంటో నాకు కూడా తెలియట్లేదు, చూడాలి మరి. దేవుడి దయ వల్ల వెళ్ళి వచ్చేదాకా బాగానే ఉంటే పర్లేదు. మనం వెళ్ళి వచ్చేదాకా ఇలానే ఉంటే పర్లేదు, లేకపోతే కనుక మన పని అయినట్టే, ఇంకెక్కడో దాకా ఆగిపోతే ఇబ్బంది అయిపోతాం. మొత్తానికైతే పర్లేదండి. మొత్తానికైతే అంటే మాడు వాసన వచ్చేస్తుంది. నాకు తెలిసి ఇంజిన్ ఆయిల్ అయిపోయిందేమో అనుకుంటున్నాను నేను. అంటే మాడు వాసన వచ్చిందంటే ఇంజిన్ ఆయిల్ అయిపోయినట్టే కదా. మళ్ళా అడవి మధ్యలో ఆగిపోతానేమో అని ఒక భయం వేస్తుంది. అడవి మధ్యలో ఆగిపోతే మళ్ళీ ఇబ్బంది. అంటే పగలే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఏదో బళ్ళు వస్తే ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్కసారి ఆటోల మీద వెళ్తున్నప్పుడు ఆటోలు ఆగిపోయినాయి, ఒక్కొక్కసారి వెళ్తున్నప్పుడు డీజిల్ అయిపోయింది, బండి ఆగిపోయింది, ఒక్కొక్కసారి బళ్ళు యాక్సిడెంట్లోకి గురైనాయి, ఒక్కొక్కసారి డబ్బు లేనటువంటి పరిస్థితులు ఏర్పాటైనాయి, ఒక్కొక్కసారి నడుచుకొని వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి, బస్సుల మీద వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కసారి ఆరోగ్యం కూడా సహకరించలేనటువంటి పరిస్థితులు ఏర్పాటైనాయి. ఎన్నో అవమానాలు, మళ్ళీ ఒకవైపున మనుషులు రకరకాల మాట్లాడాళ్ళు, అవమానించి తక్కువ చేసి ఇబ్బందికరంగా నొప్పించేటట్టుగా మాట్లాడాలు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాల్లో పరిచర్య ప్రారంభించినది కాడి నుంచి ఇప్పటివరకు అలాంటివి సాగుతూనే ఉన్నాయి. అపవాది శోధనాలు అనేక రకాలుగా, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేక రకాలుగా, అనేక విధాలుగా, ఎన్నెన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటి పరిస్థితులు ఈ ప్రాంతాల్లో నేను పరిచర్య ప్రారంభించినది మొదలుకొని ఇప్పటి వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. అయినా సరే కానీ ప్రతి భారం అంతా కూడా ఆయన మీదనే మోపేసి నేను ప్రయాణించడం అయితే జరుగుతుందండి. నిజంగా ఈ రోజు వరకు సజీవంగా దేవుడు నన్ను ఉంచి తన పరిచర్య కొరకు వాడుకున్నాడంటే కేవలం దేవుని కృప. నాకు బాధ వచ్చినప్పుడు, నా మనసు నొప్పించబడ్డప్పుడు నేను చేసేది ఒకటే, ప్రార్థన చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఏడుచుకుంటూ వెళ్ళిపోతాను. నా బాధ మొత్తం కూడా సెకండ్ సెకండ్ స్తుతి ఆరాధన అంతా కూడా నా బండి మీదనే జరిగిపోతూ ఉంటుంది. బండి మీదనే స్తుతి ఆరాధనలు జరిగిపోతుంటాయి, పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఇది కేవలం దేవుని కృపయే.